వెంటనే మళ్ళీ మా మాస్టర్ దగ్గరికి వెళ్ళాను. మాస్టారు, నేను బాబా అవ్వాలి, నాకు శక్తులు కావాలంటే ఏం చేయాలంటే ఏదో పంచముఖాంజని ఉపాసన చెయ్యాయి అన్నాడు. అది స్టార్ట్ చేశాను. తర్వాత గురువుగారు దొరికాడు. ఆ గురువుగారు రెండు విద్యలు ఇచ్చాడు. వ్యోమచారిణి విద్య, సిద్ధేశ్వరి విద్య అని రెండు విద్యలు
బాబోయ్ ఏదో భయం వేస్తుంది. అయ్యో ఏదో క్షుద్ర పూజలు చదువుతున్నట్టున్నాడు.
నేర్పాడు. ఆ సిద్ధేశ్వరి విద్య సాధన చేయటం ప్రారంభించాను. కొన్నాళ్ళు అయింది. నేను అనుకున్నట్టుగా చిన్న చిన్న శక్తులు వచ్చాయి.
ఓహో,
నేను ఇట్లా చిటికలేసి లోపల మంత్రం చదువుతూ చిటికేస్తే వాసనలు వచ్చాయి. అంటే అక్కడ కూర్చున్న వాళ్ళకి ఇట్లా అని మీకు పరవన్న వాసన వస్తుందంటే వాళ్ళకి పరవన్న వాసన వచ్చింది. ఇట్లా చిటికేసి మీకు కుంకుమ వాసన వస్తుందంటే కుంకుమ వాసన వచ్చేది. ఈ వాసనల మీద జాతకాలు చెప్పేవాడిని. ఇది జరుగుతున్నది. ఆ రోజుల్లో మొబైల్ ఫోన్ లేవు, ల్యాండ్ లైన్లే. అది కూడా ఎక్కడెక్కడో ఉండేవి. మా ఆఫీసులో మా ఆఫీసర్ గారు ఫోన్ రింగ్ అయితే ఫోన్ రిసీవర్ ఎత్తకుండానే ఎవరు ఫోన్ చేశారు, ఎందుకు ఫోన్ చేసేవారో చెప్పేవాడిని. ఇలాంటివన్నీ జరుగుతుంటే
ఇది చిన్న విద్యలు కాదు సార్ అసలు ఇవి. అంత ఈజీగా చెప్పేస్తున్నాడు, ఏదో చిన్న చిన్న శక్తులు వచ్చినాయి అంటాడండి.
నేను అనుకున్నాను, మెల్లగా నాకు శక్తులు వస్తున్నాయి, తొందరలో నేను బాబా అవుతాను అనుకున్నాను.
అసలు నిజంగా బాబాలకు కూడా ఇన్ని శక్తులు ఉండవు.
ఒకరోజు ఈ సిద్ధేశ్వరి విద్య సాధన చేస్తున్నాను. ఆ 11 గంటల వరకు, రాత్రి 11 గంటల వరకు కూర్చుని జపం చేస్తున్నాను. ఒక బంగారు రంగు స్త్రీమూర్తి ధగ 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 మెరుస్తున్న ఎదురుగా వచ్చి నిలబడింది.
మ్యాటర్ ఏదో ఇంట్రెస్టింగ్ ఉంది. అంటే మోహిని పిశాచి కోసం ఏమన్నా తపస్సు చేస్తున్నాడు రేత్రిపూట కూర్చుని.
తాము అంతర్ధానం అయిపోయింది. తర్వాత ఒక బంగారు రంగు చేయి హస్తం ఇట్లా పైనుంచి కిందకి దిగుతోంది మెల్లగా. ఆ వెంట్రుకలు కూడా, రోమాలు కూడా బంగారు రంగులు మెరిసిపోతున్నాయి.
ఏదో విఠలాచారి సినిమా ఎలా ఉందేంటి?
నేను అనుకున్నాను, ఇందాక దేవి వచ్చింది, నన్ను పరీక్షించింది, నిలబడ్డాను. ఇప్పుడు దేవి హస్తం వస్తుంది, నన్ను తాకుతుంది, నాకు సిద్ధులు వస్తాయి. నేను మనసులో అనుకుంటున్నాను, ఓరే కోటేశ్వరరావు, నీ జాతకం మారిపోయిందిరా, రేపటి నుంచి నీ పేరు కోటేశ్వరరావు కాదు కోటేశ్వర బాబా అని అనుకున్నా. అలా అనుకుంటుంటే పైనుంచి ఆ చెయ్యి రావటం రావటం ఇట్లా వచ్చి నా తల పట్టుకుంది. అది స్త్రీ హస్తం మృదువుగా ఉంటుందంటే అది రాక్షస హస్తం లాగా ఉంది, గట్టిగా పట్టుకుంది, క్రెయిన్ పట్టుకున్నట్టుంది. పట్టుకుంది, ఒక లేపు లేపింది పైకి. వెంటనే ఇట్లా వెన్నుపూస సాగిపోతోంది, మెడ సాగిపోయింది, నాలుక బయటకు వచ్చింది, గుడ్లు బయటకు వస్తున్నాయి, ప్రాణం పోతోంది. ఇక కింద మీద పడుతున్నాను. గురుదేవా గురుదేవా అనుకుంటూ కూర్చున్నాను గంట సేపు. ఆ మంత్రం వదిలేసి గంట తర్వాత నా ప్రాణం నాలోకి వచ్చింది.
మర్నాడు మా గురువుగారికి వెళ్ళి చెప్పాను, గురువుగారు ఇలా జరిగిందండి అని. కొంపలు ముంచేసేవాయి అన్నాడు. నేనేం చేశానంటే నా కొంప మునిగిపోయి ఉండేది అంటే ఆ మంత్రదేవతకి మొదట టెస్ట్ చేస్తుంది, పరీక్ష చేస్తుంది, నిలబడితే పర్వాలేదు, లేకపోతే నడుమిరిచి రక్తం తాగేస్తుంది. నువ్వు నిలబడ్డావులే పర్వాలేదు, కానీ యవనస్తుడు కదా, మరలా చేయకు తొందరలో అన్నాడు. మరి ముందెందుకు చెప్పలేదండి అంటే, నువ్వు చేసిన తర్వాత నీకు ఫలిస్తే నేను చేద్దామని నీకు చెప్పలేదని అన్నాడు. ఆయన వయసు అప్పటికి 70 సంవత్సరాల పైన ఉన్నాయి, నా వయసు 30 సంవత్సరాలు చిల్లర, 35 కూడా లేవు. దొంగ గురువులు, దొంగ బాబాలు.
దొంగ గురువులకి దొంగ బాబాలకి ఇలా శక్తులు సిద్ధులు వచ్చేటటువంటి ఆ మంత్రజపం కానీ ఆ మార్గాలు కానీ తెలిసి ఉండే అవకాశం ఉందా? సరే చెప్పు.
యేసు ప్రభువు నాకు తెలియదు, కానీ నన్ను యేసు ప్రభువుకు తెలుసును కనుక ఆ దుర్మరణం నుంచి, ఆ దుష్టశక్తి మరణం నుంచి నన్ను కాపాడాడని నేను ఇప్పుడు నమ్ముతున్నాను.
ఏంది అసలు యేసుని నమ్ముకోకుండా నేను అసలు నమ్ముకున్న వాళ్ళకే దిక్కులేదురా బాబు అంటే అసలు ఈయన యేసుని ఎరగడంట, యేసుని కొలవడంట, నమ్మడంట, కానీ ఈయన్ని మాత్రం రక్షించేసాడంట. ఏమంటే క్రైస్తవ సోదరులు వింటున్నారా? మీరు అహోరాత్రాలు దివారాత్రాలు ఏడిచి మొరపెట్టుకున్న యేసు మీ మొర ఆలకించట్లేదు, మీ కన్నీటి ప్రార్థనలు కరగట్లేదు. ఈయన అసలు నమ్మలేదంట, యేసును ముట్టుకోలేదంట, తెలుసుకోలేదంట, అయినా సరే ఈయన రక్షించేశాడంట. చూడండి పక్షపాతం ఈ యేసుకి ఎంత ఉందో ఆలోచించుకోండి.
ఆ నేపథ్యంలో మా అత్తగారింటికి వెళ్ళాము. వాళ్ళు ఒరిస్సాలో భువనేశ్వర్లో ఉంటారు. అక్కడ ఉన్నప్పుడు ఒక కల వచ్చింది. ఆ కలలో రెండు చేతులు చాచి సిలువకు మేకులు కొట్టి ఉన్నాయి. ఒక వ్యక్తి వేలాడుతున్నాడు. రెండు చేతులకు మేకులు, రెండు పాదములకు మేకులు, తల మీద ముండ్ల కిరీటం, శరీరం అంతా రక్తసిక్తంగా ఉంది, ముఖమంతా అసహ్యంగా స్ఫోటక మచ్చల్లాగా ఉంది, ఎంతో దీనుడిగా ఉన్నాడు. ఒక అంగవస్త్రం మాత్రం ఉంది, తల మీద ముండ్ల కిరీటము, తలంతా
ఏది బైబిల్లో మొత్తం గుడ్లు మొత్తం లాగేశారా? అంగవస్త్రం ఎక్కడి నుంచి వచ్చింది?
వాల్చిట్లా విస్ఫారితమైన నేత్రాలు, గువ్వల వంటి నేత్రాలతో నా వైపు జాలిగా ప్రేమగా చూస్తున్నాడు.
మేకులు బేకవా కిందకి దిగుతాను అన్నట్లుగా అనమాట.
ఆయన ఎవరో నాకు తెలియదు. మా పెద్దమ్మ గారు, మా అమ్మగారు అక్కయ్య అంతకు ముందే చాలా సంవత్సరాల క్రితం ప్రభువుని అంగీకరించింది. వాళ్ళ పక్కనే పూరి పట్టణంలో ఉంటారు. అక్కడికి పోయి అడిగాను, ఆ అమ్మ ఇలా కనబడ్డాడు ఎవరైనా అంటే యేసుప్రభురా అంది. నేను చూస్తున్న ఫోటోలో చూస్తున్న యేసుప్రభు అట్లా లేడే అంటే, ఆయన సిలువలో స్వరూపము సొగసు లేనివాడుగా చేయబడ్డాడు, ఆ ప్రభువే నీకు దర్శనం ఇచ్చాడు, నువ్వు ధన్యుడివి అంది. అని యేసుప్రభు నిన్ను పిలుస్తున్నాడు రా అంది. నిన్ను పిలిచాడు చాలదా, వెళ్ళి మతం మార్చుకుని మా పరువంతా తీసేసావు, ఇప్పుడు నన్ను కూడా పిలవాలా అని అన్నా.
అయిపోయింది. మళ్ళా రెండోసారి 2 నెలల తర్వాత మళ్ళీ అదే కల వచ్చింది.
అప్పుడన్నా మేకులు పీకేవా, అట్లాగే జోత కూర్చున్నావా?
అంటే యేసుప్రభు నేను పిలుస్తున్నాడు అంది. మళ్ళీ ఇదే సమాధానం చెప్పాను. ఇక యేసుప్రభు బలమైన దేవుడు, ఆయన పట్టుకుని నువ్వేం చేస్తావంటే నేను చులకన మాటలు చాలా మాట్లాడాను. తర్వాత వాళ్ళ ఇంట్లోనే ఒకసారి ఇట్లా కూడిక పెట్టారు, గృహ కూడిక. రే నువ్వు కూడా కూర్చోవాలంటే కూర్చుంటా. నేను ఒక మూలన అట్లా అలాంటి మూలను కూర్చున్నాను ఇంట్లో. వాళ్ళు ప్రార్థన ప్రారంభించారు, పాటలు పాడుతున్నారు, నేను జపం చేసుకుంటున్నాను. ఓం గుం గురువే నమః, ఓం గుం గురువే నమః అని జపం చేసుకుంటున్నాను. పాటలు వినలేదు, వాళ్ళు వాక్యం చెప్తున్నారు వినట్లేదు. నేను జపం చేసుకుంటూ అలాగే ధ్యానంలో ఉన్నాను. ఒక దర్శనం చూశాను. ఒక కొండ కింద ఒక బండరాయి కిర్రును తలుపు తెరుచుకున్నట్టు తెరుచుకుని అందులో నుండి రెండు చేతులు చాస్తూ ఒక తెల్లని ఆకారం నా వైపు గాలిలో నడుచుకుంటూ వచ్చి నా తలను ఇట్లా తాకాడు.
ఆయన చేతులకి బొక్కలు లేవా? మేకలు కొట్టిన బొక్కలు లేవా?
ఆ స్పర్శ అది ఫిజికల్, ఆ చెయ్యి వచ్చి నా తలని ఇట్లా తాకింది. ఆ స్పర్శలో ఆనందంలో ఒక సుమారు ఒక 40 నిమిషాలు అట్లనే ఉన్నాను. తర్వాత వాళ్ళు మళ్ళీ చివరి పాట పాడి ఏదో శబ్దాలు చేస్తే మెలకువలోకి వచ్చాను. మర్నాడు మా పెద్దమ్మకి చెప్పాను, పెద్దమ్మ ఇట్లా జరిగిందంటే పునరుత్థానుడైన యేసుక్రీస్తు ప్రభువారు నిన్ను దర్శించాడురా, నిన్ను తాకాడు, నువ్వు ధన్యుడివి అంది.
చూడండి, మీకు ఫార్ములా ఇంతకుముందు చెప్పినట్లుగా యేసుని మొక్కితే, ప్రార్థిస్తే, కన్నీటి ప్రార్థనలు చేస్తే, వేడుకుంటే ఆయన ఎవరికి దర్శనం ఇవ్వట్లా. ఆయన్ని బూతులు తిడితే, చీ ఏసెవరు పీసెవరు అని చెప్పి కసురుకుంటే, నమ్మకపోతే, విసిరి కొడితే వాళ్ళ చుట్టూ తిరుగుతున్నాడు. వాళ్ళకి దర్శనం ఇస్తున్నాడంట, ముట్టుకుంటున్నాడంట, తాగుతున్నాడంట, మసాజులు చేస్తున్నాడంట. వీళ్ళు చక్కగా హ్యాపీగా ఫీల్ అవుతున్నారంట. మరి ఈ ఫార్ములాని అందరూ ఫాలో అయితే బెటర్. మరి యేసు ప్రత్యక్షం అవ్వాలంటే ఇలాగే చేయాలన్నమాట.
ఒకసారి మాతో పాటు నేను, మా ఆఫీసర్ గారు హైదరాబాద్ నుంచి వచ్చాడు, నేను వైజాగ్ నుంచి వెళ్ళాను, ఇద్దరం ఒక రూమ్లో ఉన్నాం. మాతో పాటు ఉండటానికి ఒక దెయ్యం వచ్చింది. ఆ దెయ్యం నా పక్కనే పడుకునేది, అది కాళ్ళు చెయ్యి కూడా వేసుకునేది.
మా క్లాస్మేట్ మా పక్కనే పడుకునేవాడు అన్నట్టు చెప్తున్నా చూడండి, ఎంత ఈజీ చెప్తున్నా చూడండి సార్.
నిజమా అంటే అనుభవించాను కాబట్టి చెప్తున్నాను, అబద్ధం ఏం లేదు ఇందులో. నేను ఒకసారి మా ఆఫీసర్ గారు తనను, సారు రూములో ఏదో ఉన్నట్టుంది సార్ అన్నాడు. చంపేసేవయ్యా అని లేచి కూర్చున్నాడు. లేచి కూర్చుని, నువ్వు లేనప్పుడు, నువ్వు ఇంటికి వెళ్ళిపోతే నువ్వు లేనప్పుడు వచ్చి నా గుడ్డల మీద కూర్చుని పీక నొక్కేస్తుంది, రాత్రంతా నిద్ర ఉండట్లేదు, ఈసారి నుంచి నీకు సెలవు లేదు, నేను హైదరాబాద్ వెళ్ళినప్పుడే నువ్వు ఇంటికి వెళ్ళాలని. కొన్ని రోజులు చూసాడు, అన్నాడు, స్వామి నీ ఫ్రెండ్ని పంపేయవయ్యా, చంపేస్తున్నది అన్నాడు. సరే నేనన్నాను, నేను పూజలో కూర్చుని వచ్చి పక్కన కూర్చునేది, వెళ్ళిపో నువ్వు అన్నాను. అది ఏమనుకుందో వెళ్ళిపోయింది. ఆ రాత్రికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత కనబడుతుండేది నాకు, మా ఆఫీసర్ కూడా కనబడేది. అంటే అందరికి కనిపిస్తుందా అంటే ఒక్కొక్కసారి అట్లా కనబడతాయి.
అదేదో ఒక శ్రీకాంత్ సినిమాలో సైకోయిక్ క్యారెక్టర్ వేస్తూ ఉంటాడు, అతని పేరు షఫీ. ఈ షఫీకి దెయ్యాలు కనపడతా ఉంటాయి అన్నమాట. అంటే అలీ వాళ్ళ ఫ్రెండ్స్ కొంతమంది చచ్చిపోయి దెయ్యాలు అవుతారు, వాళ్ళు వీడికి మాత్రమే కనపడతా ఉంటారు.
అదేంటో లోకంలో ఎవరికి కనపడట్లేదు, వీడికి మాత్రం మనం ఎందుకు కనపడుతున్నాం అని చెప్పి ఆ ఆత్మలు మాట్లాడుకుంటా ఉంటాయి అనమాట. అందులో ఒకడు చెప్తాడు, వీడు ఒక ప్రత్యేకమైనటువంటి రాక్షస గడియల్లో పుట్టాడు వీడు. ఇలా రాక్షస గడియల్లో పుట్టిన కొంతమందికి ఈ ఆత్మలు దెయ్యాలు కనపడతా ఉంటాయని చెప్తారు. అది శాస్త్ర ప్రమాణం నిజం అవుతుంది పక్కన పెట్టండి, అలా ఉంది ఇది చెప్పే కథ.
అంటే అందరికి కనిపిస్తుందా అంటే ఒక్కొక్కసారి అట్లా కనబడతాయి, అందరికి కనబడాలని లేదు. ఒక దగ్గర అది ఒక ఆత్మరూపం అంతే.
అబ్బా
అది పోయింది. అట్లా పోయిన తర్వాత మర్నాడు ఉదయం ఏమైందంటే, నేను మేడ గది నుంచి కిందకి లెట్రిన్ కోసం అని కిందకి దిగుతున్నాను. మెట్లు దిగుతుంటే చివరి మెట్ల మీదకి వచ్చేసరికి ఒక తెల్లటి చెయ్యి ఇట్లా వచ్చి నా జబ్బ పట్టుకో.
అమ్మా, అసలు ఈ దెయ్యాల సినిమాలు ఏంటారు నాయన, నాకు చేతులు వస్తున్నాయి, కాళ్ళు వస్తున్నాయి, తర్వాత ఏమేమి వస్తారా బాబు.